హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన వీడియోలోకి వెళ్తే, నిన్న జరిగిన ఎపిసోడ్లో ఇవాళ ప్రోమోస్కు సంబంధించి కూడా వచ్చేసి ఎక్కువ ఇక్కడ అవినాష్కి నెక్స్ట్ వచ్చేసి నబీల్కి మధ్య గొడవ జరిగిందండి. అందులో ప్రేరణ కూడా దూరుతుందన్నమాట. ఎందుకంటే వాళ్ళు గేమ్స్ ఆడడానికి ఒకరినొకళ్ళు సెలెక్ట్ చేసుకున్నారన్నమాట. మొత్తానికి గౌతమ్ మిగిలిపోయాడు. అయితే గౌతమ్కి మళ్ళీ గేమ్ ఆడాలనిపించింది ఏమో, ఎందుకంటే నామినేషన్స్లో ఉన్నాడు కదా, అందుకని తను మళ్ళీ ఏమైనా ఛాన్స్ ఉందా, మీరు ఏమైనా మార్చుకుంటారని అడిగాడు అనమాట. అడగగానే ఏమ ఏమనుకున్నా నబీల్ ఏమనుకున్నాడేమో, ఎందుకంటే బయట నుంచి ఎక్కువ అంటే నిఖిల్కి ఇక్కడ నబీల్కి నిఖిల్కి గౌతమ్కి పోటీ ఉంది కాబట్టి కొంచెం మరి గౌతమ్తో ఆడితే ఏమైనా ప్లస్ అవుద్ది అనుకున్నాడేమో, అవినాష్ని సెలెక్ట్ చేసుకున్నాడు, మళ్ళీ నబీల్ని సెలెక్ట్ చేసుకున్నాడు అనమాట. అదే తను రీజన్ ఒకటే చెప్పాడు. ఏమని చెప్పాడు, మీరు కంటెండర్షిప్ అవకాశం ఇచ్చారు కదా తేజకు కూడా అన్నట్లు చే నేను కూడా ఇక్కడ మరి గౌతమ్తో ఆడాలనుకుంటున్నాను, తను నామినేషన్స్లో ఉన్నాడు కదా, ఉపయోగపడుద్దండి. అది కొంచెం ముందు చెప్తే, ఫస్ట్ సెలెక్ట్ చేసుకోమన్నప్పుడు చెప్తే బాగుండేదండి. కానీ పాపం అవినాష్ కొంచెం ఫీల్ అయ్యాడు. దాంతో తర్వాత డిస్కషన్స్లో కూడా ఒక తేజకి మీరు కంటెండర్షిప్ అవకాశం ఇచ్చారు, ఆ సెలెక్షను అంటే నిఖిల్, రోహిణి, అవినాష్ సెలెక్ట్ చేశారు కదా, ఆ సెలెక్షన్ రాంగ్ అని అన్నాడు అనమాట. అది రాంగ్ కాదని వీళ్ళు అంటున్నారు. వీళ్ళు ఏమంటున్నారు, మేము ఒక అవకాశం ఇచ్చాము అంతేగాని కంటెండర్షిప్ చేసేది మేము కాదు కదా. అంటే ప్రేరణ అంటుంది కంటెండర్షిప్ వేరు, ఛాలెంజర్ వేరు. అంటే ఇప్పుడు గౌతమ్కి ఛాన్స్ ఇచ్చావు నువ్వు, బాగానే ఉంది, అది కొంచెం ముందు అనుకుంటే బాగుండేదని అవినాష్ అన్నాడు అనమాట. ఫ్లిప్ అయ్యావు నువ్వు, క్లారిటీ లేదన్నట్లు చెప్పాడు. దానికి ప్రేరణ వచ్చేసి అది వేరు ఇది వేరు అన్నట్లు తను చెప్తుంది అనమాట. వేరే ఉందండి తను అనుకుంటే తను చెప్తున్నాడు అనమాట. ఇంకా నబీల్ అయితే నాకు కొంతవరకు రైట్ అవినాష్ది అనిపించింది, తప్పు అని అంటున్నారు. అదే పాయింట్ అవినాష్ అన్నాడు అనమాట. మరి మనం బ్లాక్ టికెట్ ఇచ్చినప్పుడు మీరు అందరూ హ్యాండ్స్ రైజ్ చేశారంటే, నేను ఈ గేమ్ పరంగా లాస్ట్లో అంటే సెకండ్ వరకు వచ్చాడు, బాగా అయ్యాడు, గేమ్ పరంగా బ్లాక్ టికెట్ ఇచ్చాను, మిగతా దేంట్లో కాదన్నట్లు చెప్పాడనమాట. అది కొంచెం రాంగ్ లాగా అనిపించిందండి నాకు. ఎందుకంటే ఒకవేళ గౌతమ్కి సపోర్ట్ చేయాలనుకుంటే ఆ రోజే బ్లాక్ టికెట్ ఎవరు ఇద్దాం అనుకున్నప్పుడు రోహిణి, తేజ, నిఖిల్, ఇది అవినాష్ వీళ్ళ ముగ్గురే పాపం గౌతమ్కి హ్యాండ్ రైజ్ చే రైజ్ చేయలేదు, మిగతా వాళ్ళందరూ బ్లాక్ టికెట్ అన్నట్టు రైజ్ చేశారనమాట. కాబట్టి అప్పుడు విష్ణుప్రియ వచ్చి చెప్తుంది ఇదే పాయింట్, నేను కూడా గేమ్ పరంగానే చెప్పానని చెప్తుంది. విషయం ఏంటంటే మరి అప్పుడు సపోర్ట్ చేయలేదు కదా, ఇప్పుడు ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు అని అవినాష్ అడిగి మంచి పాయింట్ అడిగాడు. నెక్స్ట్ వచ్చేసి తేజకి నువ్వు ఇవ్వలేదా సపోర్ట్ అన్నట్లు తేజ గురించి మాట్లాడుతున్నారు వాళ్ళు. తేజకి నేను ఇచ్చాను కానీ తను కంటెండర్ చేయలేదు అంటే కంటెండర్ చేయడం వేరు, ఛాలెంజర్ వేరు అని చాలాసేపు వాదించారండి ప్రేరణ నెక్స్ట్ నబీల్ అయితే. నెక్స్ట్ ఏమైందంటే ప్రేరణ కూడా నువ్వు అనవసరంగా పోర్ట్రేట్ చేస్తున్నావు, వేరే విధంగా చెప్తున్నావు, ఇలా మమ్మల్ని తక్కువ తప్పుగా చూపిస్తున్నావు అంటే జనానికి అర్థమవుతుంది ఎవరు తప్పుగా చూపించేదని అవినాష్ మంచి మాట అన్నాడు. నెక్స్ట్ అతనికి ఏమన్నా గెలిచాడా కంటెండర్ ఇచ్చినా మీరంటే మరి నువ్వేం గెలిచావని స్ట్రైట్ పాయింట్ అడిగాడు అనమాట అవినాష్ అయితే. ఇదండి ఈరోజు వీడియో. నాకు ఈ ఈ గొడవలు అయితే నాకు వచ్చేసి ఒకవేళ ఎవిక్షన్ షీల్డ్ ఇచ్చినా కూడా తప్పుని రైట్ అని చెప్పలేం కాబట్టి అవినాష్ చెప్పింది రైట్ అనిపించింది నాకైతే. మీరు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీకేమనిపించిందో. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.